ఇప్పుడు మిథున్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు అందరూ భయపెట్టేస్తున్నారు. ఎంతమంది వీళ్ళందరూ తిప్పి కొడితే నలుగురు ఉంటారా, ఉంటారా? వాళ్ళతో కూర్చొని ఇంకా పిచ్చిగా పెడితే పాతిక వేల మంది గుండా. మన శక్తి ముందు, జన సైనికుడి శక్తి ముందు ఇలాంటి వాళ్ళు దిగదొడుకు. అంటే ఎందుకు చెప్తానంటే, దమ్మున్నోడు కనుక నిలబడితే హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్ సరిగ్గా పిడికిలు బిగించి కరెక్ట్గా నాభి దగ్గర ఒక్క మాట్లాడు, కిక్కురు మనకుండా కింద కూర్చుంటాడు, కిక్కురు మనకుండా. నేను ఎందుకున్నాను పాలిటిక్స్లో కంటే ఖుషిలో చెప్పా, పాడే అది నా ఆవేదన. ఏ రాజా, ఏ మేరా ఘర్, ఏ మేరా ఆషియా, ఏ మేరీ దునియా. రౌడీలు చెప్తాను, నీకు ఇక్కడేంటి తెరకాం క్యా హై యా, నీకేం పని ఇక్కడ? అదే మాట ఈరోజు అడగండి, రౌడీ ఎమ్మెల్యేలను అడగండి, పని చేయని ఎంపీలను అడగండి. ఇది మా నేల, ఇది నా నేల, ఇది నాకు హక్కు ఉంది. మీరందరూ మేడలపైన మిద్దెలు అందరూ కూర్చొని జీవితాలు, మీ మత్స్యకారులు కావచ్చు, ముస్లిం సమాజం కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ మీకు గనుక ధైర్యం లేకపోతే, మీ హక్కుల్ని మీరు గనుక ప్రతిష్ఠించుకోకపోతే మీకు ఎవ్వరు పనిచేయరు. అంబేద్కర్ గారిని మీకు ఎన్ని విగ్రహాలు మాలలు ఇస్తున్నా, ఆయన ఎన్ని విగ్రహాలు పెట్టుకున్నా, బేసిక్ ప్రాథమిక హక్కులు, బేసిక్ ఫండమెంటల్ రైట్స్, మాట్లాడే స్వేచ్ఛ, నిరసన తెలిపే స్వేచ్ఛ, నాకు ఈ వ్యక్తి ఇష్టం ఉంది, ఇది ఇష్టం లేదని చెప్పే హక్కు మీకు ఎవ్వరు ఇవ్వరు, మీరే తెచ్చుకోవాలి. మీ ప్రాథమిక హక్కుల్ని don't take them for granted. మీకు ప్రాథమిక హక్కుల్ని సహజంగా వచ్చాయని మీరు అనుకోకండి, మీరు పోరాటం చెయ్యాలి. ప్రతి హక్కు మనకి రాజ్యాంగపరంగా ఇచ్చిన ప్రతి హక్కుని మీరు పోరాటం చేయకపోతే ఎవడు ఇప్పుడు మీ దగ్గర నుంచి లాగేసుకుంటాడు. ఈ రోజున ఒకడొచ్చి నిరసన తెలిపితే ఏ మూలకెళ్ళినా, ఏ ఎక్కడికి వెళ్ళినా హక్కులు చంపేశారు మనల్ని. ఆఫ్టర్ ఆల్ ఎంత ఒక ఒక ఎమ్మెల్యే ఎంత, ఈ వైసీపీ ఎమ్మెల్యే ఎంత, ఏ స్థాయి వ్యక్తులు వాళ్ళందరూ మనకంటే ఎక్కువ వ్యక్తులా? నేనే ఉన్నా ఈ రోజున ఇక్కడ కూర్చొని వారాహి మీద నిలబడంటే నేను మీకంటే ఎక్కువ కాదు. మీకు కనిపించడానికి నేను ఎత్తులో ఉన్నా, బాధ్యత తీసుకున్నాను. మనందరం సమదూరంలో ఉన్నాం. పొద్దున్నే చెప్పాను పాలకొండలో, సూర్యుడి నుంచి సూర్యుడికి ఇరవై నాలుగు గంటల దూరం, మనిషి నుంచి మనిషికి, మనిషి నుంచి మనిషికి, మనిషి నుంచి మనిషికి రెండు గుండెలే దూరం. గ్రామం నుంచి సంగ్రామానికి ఎన్ని తుపాకులు దూరం. అంటే ప్రతి ప్రాంతం సంగ్రామం అవ్వాలి అంటే, చెయ్యని తుపాగ్గా పెట్టాలి అంటే ఎక్కువ సమయం పట్టదు. మీరు రెండు వేల పద్నాలుగు సమయంలో గుర్తు చేసుకుంటే దేశ రాష్ట్ర విభజన సమయంలో బొత్స సత్యనారాయణ గారు ఇంట్లో నుంచి బయటికి రాలా, ప్రజలంతా తిరగబడ్డారు. మొన్నటికి మొన్న వైజాగ్లో నేను కూర్చొని ఇక్కడ నేను కార్యక్రమం చేస్తున్నానంటే నన్ను అందరి చేత ఆపి ఆప్జయించారు. పోలీస్ శాఖ చేత, అధికారుల చేత నా రూము బూట్లతోటి, కాకి బూట్లతోటి కొట్టించారు, భయపెట్టారు అందరినీ, నా మనుషుల్ని కొట్టారు. నాకు పోలీస్ శాఖ మీద గౌరవం కాబట్టి ఓకే, మీరు అధికారులు చెప్పింది చేస్తారు, రాజకీయ నాయకులు చేస్తారు, నేను వారినే వల్ల భరించా. ఎవడు దీనికి మూలకారకుడు? ఎవరు అందరినీ ఆడించేవాడు? రాజకీయ వ్యవస్థ. ఆ రోజున నేను నిలబడి ఉన్నాను దమ్ముగా ధైర్యంగా అంటే వైజాగ్ వైజాగ్ విశాఖపట్నం మొత్తం వచ్చి నోవాటెల్ దగ్గర ఆగారు. ఒంటరి మహిళ, నాలుగేళ్ల మూడేళ్ల బిడ్డని సంకనెత్తుకొని దోమలు కుడుతుంటే నిలబడి నా అన్న కోసం నేను వచ్చానంటే అది నా కోసం వచ్చినట్టు కాదు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఒక ఆడ చిన్న చంటి బిడ్డనేసుకొని ఒక ఆడబిడ్డ వచ్చిందంటే నా గుండె కదిలిపోయింది, నలిగిపోయాను, దహించుకుపోయాను. అరే వీళ్ళ కోసం ప్రాణం ఇవ్వకపోతే ఇంకెవడి కోసం ప్రాణం ఇస్తాం? పదవులు ఇవన్నీ వస్తాయి, వెళ్ళిపోతాయి. పదవులు వస్తాయి. చెప్పాను కదా, లార్డ్ టెన్నిస్ అంది, men may come, men may go, but I go on forever. పదవులు వస్తాయి, పోతాయి, కానీ మీ గుండెల్లో ఇచ్చిన స్థానం చెక్కు చెదరని స్థానం అది. నేను ఎందుకు ఏ పార్టీ అయినా సరే నేను